Nara Lokesh గారి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
యాజ్ అ డైనమిక్ లీడర్ అండి. అంటే ఇచ్చిన మాటకి కట్టుబడే మనిషి.
ఇక్కడికి రావడానికి కారణం ఏంటి మీరు?
ఒక సమస్య ఉంది, సమస్య గురించి మాట్లాడదామని చెప్పేసి వచ్చాము. గతంలో కూడా ఎన్నో చెప్పాము. బట్ ఇప్పుడు మంత్రిగా అయ్యారు కాబట్టి మా నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గంలో వన్ ఆఫ్ the village మాది కురగల్లు గ్రామము. సో మా ఊర్లో ఉన్న సమస్య గురించి ఇంకొకసారి గుర్తు చేసి కొన్ని ఈజీగా సార్ట్అవుట్ అయ్యే విషయాలు కొన్ని ఉన్నాయి. వాటి మీద మేజర్గా రోడ్స్ అండి. ఆ రోడ్స్ నిరంతరం రద్దీగా ఉండే ఏరియా మాది. అంటే మా ఊరు శివారులో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కానీ అమృత యూనివర్సిటీ కానీ నిత్యం 365 డేస్ వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి. సో మేజర్గా రోడ్డు గుంటలు ఉండటం వల్ల రైనీ సీజన్లో చాలా చాలా యాక్సిడెంట్స్ జరుగుతూ సఫర్ అవుతూ ఉన్నారు పీపుల్. సో దాన్ని ఇమీడియట్గా కొంచెం సార్ట్అవుట్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం కోసం వచ్చాము. సో విత్ ఇన్ 48 అవర్స్లో ముందు గుంటలు లేకుండా మొత్తం రోడ్స్ అన్ని సెట్ చేపిస్తాను. దానికి తగ్గ టీం అంతా కూడా ఎస్టిమేషన్స్ మీద సార్ట్అవుట్ చేస్తున్నారు. As soon as possible main roads కూడా పడిపోతాయని చెప్పేసి కమిట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. నేను
అమరావతి ఫ్యూచర్లో ఎలా ఉండబోతుందంటారు?
ఎవరు ఊహించరండి, అంటే మన ఊహకు కూడా అందదు. సో జస్ట్ 60 నెలల్లో జస్ట్ ఒక 1 మంతే అయిందండి. ఇంకా 5 years long term ఉంది. సో విత్ ఇన్ ఈ 1 మంత్లో అమరావతికి రిలేటెడ్గా బాబు గారు ఎన్నో అమెండ్మెంట్స్ తీసుకురావటం కానీ, ఫండ్స్ తీసుకురావటం కానీ, ఢిల్లీలో మేము పెద్దలతో మాట్లాడటం కానీ, చాలా ఈ విత్ ఇన్ 1 మంత్లో అంటే లాస్ట్ గవర్నమెంట్ 5 ఏళ్లలో సాధించలేనిది బాబు గారు ఈ 1 మంత్లోనే చేసి చూపించారండి. లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళైతే కేవలం అప్పుల కోసము లేకపోతే వాళ్ళ కేసులు మాఫీ కోసమే ఢిల్లీ వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకునేవాళ్ళు. But for the first time Babu గారు ఢిల్లీ వెళ్ళి విత్ ఇన్ 1 మంత్లో అమరావతికి ఔటర్ రింగ్ రోడ్డు సాధించుకొచ్చారు. అలాగే పోలవరంకి సంబంధించిన ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంటే పెట్టేలాగా ఆయన మాట్లాడి ఒప్పించుకొని వచ్చారు. ఇట్లా లాట్ ఆఫ్ అమెండ్మెంట్స్ తీసుకొని అమరావతి డెవలప్మెంట్కి చాలా త్వరితగతిన వేగంగా ముందుకు కదిలేలాగా ఆయన బిల్స్ పాస్ చేసుకొని వస్తా ఉన్నారండి. అదంతా మన కళ్ళ ముందు ప్రపంచంతో చూస్తూనే ఉంది.
బాబు గారి పరిపాలన ఈ 5 సంవత్సరాలు ఎలా ఉంటుందంటారు?
చెప్పాను కదండి, బాబు గారు ఆలోచన మనం ఈ రోజు ఆలోచిస్తే బాబు గారు నెక్స్ట్ 20 ఇయర్స్కి ఆలోచిస్తారు. ఆయన ప్లానింగ్స్ కానీ ఆయన విజన్ కానీ అలాగే ఉంటుంది. That's why he's a visionary leader.
Okay, thank you అండి.
Thank you అండి.
లోకేష్ గారు స్వయంగా మనీ వేసుకొని మీకు ల్యాప్టాప్స్ ఇచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపించింది.
ఇలా ఎవరైనా ఇవ్వడం జరిగిందా?
లేదు. అంటే నా కోసం చేశారు కాబట్టి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. లోకేష్ సార్ ఇలా చాలా సపోర్ట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు మాట కూడా సరిగ్గా రావట్లేదు.
Nara Lokesh గారు ఎలాంటి హామీ ఇచ్చారు?
కామెంట్ చేయాలంటే.
ఫ్యూచర్‌కి అష్యూరెన్స్ ఇచ్చారండి. మంచి కంపెనీస్ వస్తాయి డెఫినెట్‌గా. 4 ఇయర్స్‌లో చాలా డెవలప్ చేస్తారు. మా పిల్లలు కూడా తిరిగొచ్చి ఇక్కడనే వర్క్ చేస్తారు.
ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండబోతుందని చెప్పారు లోకేష్ గారు?
ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉండబోతుందంటే చూడండి 4 ఇయర్స్‌లో ఎట్లా ఉంటుందని చెప్పేదానికంటే మీరు చూస్తే ఇంకా బావుంటుంది డెఫినెట్‌గా. లాస్ట్ 5 ఇయర్స్‌లో అయితే ఉండదండి.
ఆ! మన ఇంకొక హైదరాబాద్ అవుతుందండి అమరావతి.
Nara Lokesh గారు ఇప్పుడు మీటింగ్ పెట్టారు కదా! దానివల్ల మీరేం నేర్చుకున్నారు? ఏం తెలుసుకున్నారు?
చాలా తెలుసుకున్నాను. అంటే చదువేంటో, మన ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఇలాంటివి చాలా చెప్పారు. ఫిజికల్ ప్రాబ్లమ్స్ అనేది ఎప్పుడు అలాంటి సిట్యుయేషన్ తీసుకోకూడదు. మనం మనిషి ఎలా ఉన్నామో, అందరూ ఎలా ఉన్నామో అలాగే ఉండి మంచి జాబ్ తెచ్చుకుని మా పేరెంట్స్‌ని మళ్ళీ మంచి హ్యాపీనెస్ తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. కానీ లోకేష్ సార్ చెప్పినట్టు ప్రతి చాలా బాగా నచ్చింది మాట చెప్పినట్టు. నేను అలాంటి కొన్ని కొన్ని నేర్చుకుంటున్నాను.
ఓకే.
తెలుసుకుంటున్నాను ఇంకా. సో, చాలా thanks Lokesh sir.
Okay. Thank.